నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని దశలవారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎంఈఓ కార్యాలయం ఎదుట CITU ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్లో ఉన్న బిల్లులు, వేతనాలు ఇవ్వాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలని, పెండింగ్లో ఉన్న కోడిగుడ్ల బిల్లులు ఇవ్వాలని, అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేస్తున్నట్లుగా గుడ్లు సరఫరా చేయాలని, లేని పక్షంలో పిల్లలకు గుడ్లు పెట్టడం డిసెంబర్ 1వ తేదీ నుండి మానేస్తామని పేర్కొన్నారు. ప్రతి స్కూల్కు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని, అవసరమైన గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలని కోరారు. సమస్యల పరిష్కారం కోసం మండల విద్యాశాఖ అధికారి పాండురంగాచార్యులకు వినతిపత్రం అందించారు. వారు స్పందిస్తూ కోడిగుడ్ల బిల్లును, మెనూ ఛార్జీలకు సంబంధించిన ప్రభుత్వానికి వినతులు పంపుతామని హామీ ఇచ్చారు. వినతిపత్రం ఇచ్చిన బృందంలో మధ్యాహ్న భోజన పథకం భద్రాద్రి ప్రధాన కార్యదర్శి సుల్తానా, CITU జిల్లా నేతలు అబ్దుల్ నబీ, తాళ్లూరి కృష్ణ, సంఘం మండల కార్యదర్శి కుమారి, మధ్యాహ్న భోజన కార్మికులు బుర్రి పద్మ, రాణి, జయ, కౌసల్య, రాములమ్మ, పద్మ, స్వరూప, సరస్వతి, లచ్చమ్మ, లీలా, సుజాత తదితరులు పాల్గొన్నారు.
వెంటనే కిందికే రావాలి. ఎంఈఓ గారు వెంటనే కిందికే, ఎంఈఓ గారు వెంటనే కిందికే, ఎంఈఓ గారు వెంటనే కిందికే, ఎంఈఓ గారు వెంటనే కిందికే. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను వెంటనే
16, 17 తారీఖు కలెక్టర్ ఆఫీస్ ధర్నా విజయవంతం చేయండి.
జయప్రదం చేయండి. కలెక్టర్ ఆఫీస్ ధర్నాను,
48 గంటల ధర్నాను
48 గంటల కలెక్టర్ ఆఫీస్ ధర్నాను, 48 గంటల కలెక్టర్ ఆఫీస్ ధర్నాను, 48 గంటల కలెక్టర్ ఆఫీస్ ధర్నాను పరిష్కరించాలి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను వెంటనే జయప్రదం చేయండి.
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
48 గంటల కలెక్టర్ ఆఫీస్ ధర్నాను, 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 48 గంటల కలెక్టర్ ఆఫీస్ ధర్నాను CITU.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
Programme పెట్టిండ్రు మొత్తం దేశవ్యాప్తంగా. కాబట్టి ఇవన్నీ మేము స్టేట్ వైడ్గా చేసుకుంటూ వస్తున్నాం, జిల్లాల వారీగా చేస్తున్నాం. ఈ లెటర్ DO గారికి ఇప్పుడు ఇస్తాం. 16, 17 తారీఖులో 48 గంటలు నిరవధిక సమ్మె కలెక్టరేట్ ఆఫీస్ ముందు ఉంటుంది. ఆ 2 రోజులు వంటలు చేయము, పిల్లలకు బాక్సులు తెచ్చుకోమని చెప్పండి. మా వాళ్ళందరూ అక్కడ శిబిరంలో ఉంటారు కాబట్టి ఆ 2 రోజులు మీరు సహకరించమని మీ సార్లకు, మీ హెచ్ఎంలకు మీరు చెప్పాలా. అది విషయం. తర్వాత వీళ్ళని మాత్రం మాకు సమ్మె టైంలో గవర్నమెంట్ వచ్చే ముందు ఏం చెప్పిందంటే 10,000 జీతం ఇస్తానని. వచ్చి 11 నెలలు అయింది, 10,000 లేదు, రావాల్సిన జీతాలే సరిగ్గా రావట్లేదు. ఆయన ఇచ్చే 10,000 ఏమో కానీ మాకు వచ్చే 3,000, అవి చక్కగా రావట్లేదు, ఏం లేదు. వీళ్ళకు ఈ గవర్నమెంట్ ఇంతకుముందు మనం వంట పెట్టినప్పుడు ఎస్సీ బీసీ ఎస్టీ పిల్లలని పెట్టలేదు, అందరికీ ఒక్కటే అని పెట్టినాం.
కమ్యూనిటీ
వీళ్ళు వచ్చి ఎస్సీ బీసీ ఎస్టీ బిల్లులు అనే కల్లా ఎస్సీ బిల్లు ఒకసారి, ఎస్టీ బిల్లు ఒకసారి, బీసీ ఒకసారి, గుడ్లు ఒకసారి, 1000 రూపాయల జీతం ఒకసారి, 2000 జీతం ఒకసారి పెడితే అసలు ఏది ఏంది అన్నది కన్ఫ్యూజ్ అయిపోతారు వీళ్ళు. ఇవన్నీ మీరు మీకు సాధ్యమైనంత మటుకు దీంట్లో మీరు పరిష్కరించాలి. మీ వల్ల కానీ పై వాళ్ళకి రాసి పంపాలి. మా వాళ్ళకైతే ఇన్ని బాధలు ఉన్నాయి, ఈ బాధలన్నీ మీరు మాకు సహకరించి పరిష్కరిస్తారని మా వాళ్ళందరూ మీరు వచ్చిండ్రు. ఫస్ట్ సారి మెమోరాండం ఇచ్చినాం, మీరు మాకు సహకరిస్తారు, మేము మీకు కూడా సహకరిస్తామని తెలుపుతాను. నా పేరు సుల్తాన్ అండి, జిల్లా కార్యదర్శిని, మిడ్ డే మీల్స్ జిల్లా కార్యదర్శి, మిడ్ డే మీల్స్ మండల కార్యదర్శి.
సమస్యలను మాట్లాడిస్తాం. అందరికీ నమస్కారం. నేను ఇక్కడ దాదాపు 2009 నుంచి ఇక్కడ హెడ్ మాస్టర్ చేస్తాను. జేబీఎస్లో చేశాను, వీళ్ళందరికీ తెలుసు. జేబీఎస్లో 2015 వరకు ఇప్పుడు మెయిన్ రోడ్ స్కూల్లో చేస్తున్నా. రీసెంట్గా ఎంఈఓగా చార్జ్ తీసుకున్నాను. పాత ఎంఈఓ రిటైర్ కావడం వల్ల సరే, నేను అప్పటి నుంచి కూడా మధ్యాహ్న భోజనం అమల్లో ఉంటుంది కాబట్టి మీ సమస్యలన్నీ నాకు తెలుసు. మొదటి నుంచి నేను ఒక్కొక్కటి రిప్రజెంట్ చేస్తూ పరిష్కరిస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఎంఈఓగా ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి మీ యొక్క రిప్రజెంటేషన్ పై అధికారులకు తీసుకెళ్తాను. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు రకాల, మీకు తెలియదు కాదు, అయినా మళ్ళొకసారి చెప్తాను. ఇప్పుడు రెండు రకాల ఫండ్స్ ఉంటాయి. 6th నుంచి 8th వరకు ఒక ఫండ్, 9th 10th ఒక ఫండ్. అంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అని రెండు, అంటే ఒకే గవర్నమెంట్ పరిధిలో ఉంటే ఒకేసారి బిల్లులు పడతాయి. కానీ ఇవి ఎట్లుంటాయంటే స్టేట్ నుంచి వచ్చే ఫండ్ కొంత, అంటే 60% ఒకటి, 40% ఒకటి ఇస్తారు. అంటే కొన్ని ముందు పడతాయి, కొన్ని వెనక పడతాయి. దానివల్ల డీవియేషన్ వస్తుంది అనమాట. ఇది ఒక పాలసీ మ్యాటర్. ఒక హెడ్ మాస్టర్ చేతిలో ఉన్న ప్రతి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు బాధ్యుడే. కానీ వీళ్ళు పరిష్కరించేది కాదు. స్టేట్ నుంచి ఏవైతే రూల్స్ వస్తాయో దానికి అనుగుణంగానే మేము పోవాలి. బిల్లులు కూడా అట్లా చేస్తున్నాం కదా. కాబట్టి మనం చేస్తాం ఇక్కడ మన పరిధిలో మనం ఏ బిల్లు ఆగదు. స్కూల్స్ నుంచి బిల్లు రాగానే సంతకం పెట్టి ఎస్టీఓలు సబ్మిట్ చేస్తారు. కానీ ప్రభుత్వ పరంగా వచ్చేటంటే ఎస్టీఓలు ఆగుతాయి. కొన్ని ఈకుబేర్ అని రకరకాల పద్ధతులు ఉంటాయి. మరి అక్కడ ఆగడానికి మనం బాధ్యులం కాదు. కాబట్టి ఇదైతే అన్యాయమే. నేను కూడా మిమ్మల్ని సమర్థిస్తాను ఈ విషయంలో. మాత్రం 5 రూపాయల గుడ్డు బయట ఇప్పుడు మీకు ఇచ్చేసి బయట 7, 7.5 అట్లా పడుతున్నప్పుడు అది తగ్గింది లెక్క. కాకపోతే అయినా కూడా పోటీలు పడి మేమంటే పోటీలు పడతారు కదా. ఎందుకంటే మాసకి కల్పిస్తుంది ఒక అవకాశము, రేపు ఏమైనా పర్మనెంట్ అవుతుంది అన్నటువంటి ఒక ఆశ, ఇట్లాంటి రకరకాల కారణాలతో ఇది పోటీ పడి చేస్తే బాగుంది.
అంటే మీ డిమాండ్స్ అన్ని సమంజసమే, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. నేను DO కూడా నేను వాట్సాప్ చేస్తాను. మీ పరంగా కూడా మీరు రిప్రజెంట్ చేయండి.
చేస్తాం.
కాకపోతే ఏదైనా ఫుడ్ బంద్ చేసే ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సరే, ఇప్పుడు చెప్పినా నాకు గుర్తుండకపోతే ఎవరికి వాళ్ళు స్కూళ్ళలో మీరు ఇన్ఫర్మేషన్ ఏ రోజు బంద్ పెడతారో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఇస్తారు మరి.
మీరు తీవ్రతరం చేయండి. చేస్తే తప్ప సామెత ఉంది కదా, మీకు తెలుసుగా, పోరాడితే పోయేది ఏం లేదు అని.
అదే బానిస.
కాబట్టి అదొక ప్రయత్నం, మా మద్దతు మీకు ఎప్పుడూ ఉంటుంది. అంటే మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ మేము ప్రభుత్వ ప్రతినిధి మీతో పాటు మేము పోరాడలేకపోవచ్చు, కానీ మీ రిప్రజెంటేషన్ మేము అందజేయాలి కదా. అది తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. మన పరిధిలో ఉన్నాయి మాత్రం మనం చేయగలం. కానీ
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.